నందన గోవింద
గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద హై
గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద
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 గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.
దగ్గర ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ మాటలో తల్లి దీవెనలు కావాలి ఎప్పుడును. ఆ ప్రేమ అటువంటిది. తల్లి వకుళామాత మరి యశోద తల్లి కన్నా గత జన్మలో యశోదమాత, ఈ జన్మలో కలిగి.
నాసాగ్రినవమూర్తికం కరతలే వేణుకరే కంకణో సర్వాంగిభూషణ హరిచందన నిలయో కంఠేవ ముక్తావళి గోపత్రీ శ్రీలతో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల శ్రీలీల గౌరకరమా చల్లగరావయ్యా రంగ చల్లగరావయ్యా. రేపల్లె వాడలోన యశోదమ్మ ఇంటిలోన పెరిగినవయ్యా రంగా నిలసినవయ్యా పెరిగినవయ్యా రంగా.
మురళి మోహన గరుడ వాహన
పద్మావతిని వివాహం చేసుకోవాలి ఎలా అయినా సరే అని సోది వేషం వేసుకొని, సింగారు చీర కట్టుకొని, చొక్కలో రేగ తొడుక్కొని, కొప్పు చామంతి పూలతో తొరుముకొని ఈ విధంగా పురవీధుల్లో, నారాయణ పురవీధుల్లో ఎలాగా తిరుగుతున్నాడంటే ఆ సోది అమ్మ సోదో ఎమ్మ సోది, అమ్మ ఎరుకో ఎమ్మ ఎరుక, అమ్మ సోదో ఎమ్మ సోది, అమ్మ ఎరుకో ఎమ్మ ఎరుక, సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతా, అమ్మ లేనిది లేనట్టు చెబుతా, అమ్మ ఉన్నది ఉన్నట్టు చెబుతా, అమ్మ లేనిది లేనట్టు చెబుతా, అమ్మ జరగబోయేది చెబుతానమ్మ, ఉన్నది చెబుతానమ్మ, మనసులో ఉన్న మాట చెబుతాను, అమ్మ సోదో ఎమ్మ సోది, అమ్మ ఎరుకో ఎమ్మ ఎరుక, అమ్మ సోదో ఎమ్మ సోది.
తను తను
ఓ సోదమ్మా,
ఎవరమ్మా పిలిచేది?
మేమమ్మ ధరణిదేవిని.
ధరణీదేవా?
ఆ మా అమ్మాయి పద్మావతికి తిండి తినడం లేదు, నిద్ర పోవడం లేదు, ఏమిటో ఉలుగు పలుకు మాట లేకుండా ఉన్నది. ఏం జరిగిందో చెప్పు తల్లి.
అవును, అలాగేనమ్మా. కానీ నలభై చెందిందని అంటున్నావమ్మా పద్మావతిని.
ఆ, ఆ. మరి అలాగే ఉంది. యజ్ఞాలు చేసాం, యాగాలు చేసాం, ఎన్నో పూజలు చేసాం, తాయిదులు కట్టించాం. అయినా మా అమ్మాయి మౌనంగా ఉంది, తిండి తినదు, నిద్రపోదు, ఏమీ మాట్లాడదు, ఉలుకు ఉండదు, పలుకు ఉండదు, సంతోషంగా ఉండదు తల్లి. మరి ఏమి జరిగిందో చెప్పమ్మా.
అలాగా తల్లి, విషయం చెప్తానే తల్లి, ఉన్నది ఉన్నట్టే చెప్తానే తల్లి, జరిగింది జరిగినట్టే చెప్తానే తల్లి.
ఆ చెప్పమ్మా. అలాగే తల్లి. రామ్మా, వచ్చి
అలాగేనమ్మా, పద్మావతిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి తల్లి.
తీసుకు తీసుకురండి అమ్మ.
హలో,
అమ్మ అసలు ముందు తీసుకు కూర్చోబెట్టి, ముందు కూర్చోబెట్టారు. వెళ్ళమ్మా.
కూర్చోబెట్టలేదు, రెడీ చేసి
అయితే రా, కూర్చోబెట్టండి. ఓ పేరెంటల్ లేండి అమ్మా, వేసి కూర్చోబెట్టండి.
కూర్చో, పుట్ట పక్కన పెట్టు, మీరు వెనకేసుకోండి.
కూర్చోండి.
అమ్మ మూలనున్న గణపతి ముందు మొక్కవే తల్లి, అమ్మ మంచి వాకు ఇమ్మని అడగవే తల్లి, ఈయనకో కోన ఎవరము చెప్పుదా, జరిగేదంతా ముందుగా చెప్పుదను, ఈ ఆదన్నది నీకు లేదే లేదు తల్లి. అమ్మ అర్థమవుతుందా?
చెప్పమ్మా.
అలాగేనమ్మా. అమ్మ గ్రామ గ్రామ దేవత కడమ్మ పలకవే తల్లి, అమ్మ కంచి కామాక్షమ్మ పలకవే తల్లి, మధుర మీనాక్షమ్మ పలకవే తల్లి, కాశీ విశాలాక్షి పలకవే తల్లి, కాశీ అన్నపూర్ణ పలకవే తల్లి, కలకత్తా కాళీ పలకవే తల్లి, భద్రకాళి అమ్మ భద్రంగా పలకవే తల్లి, చదువులు తల్లి సరస్వతి దేవి ఉన్నది ఉన్నట్టు పలకవే తల్లి, ఈ చిన్నదాని చింతలన్నీ తీరాలే తల్లి, మనసులో ఉన్నది ఏమిటో తెలియాలే తల్లి, మన గ్రామ దేవత కడమ్మ తల్లి మరోసారి మొక్కవే తల్లి.
ఈ ఆధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బే తల్లి. చేయి తీసుకో, చేయి తీసుకో, చేయి తీసుకో. అమ్మ బొట్టంటే ఆడవారే తల్లి, గడ్డమంటే మగవారే తల్లి, భుజాలంటే సోదరులే తల్లి, బిడ్డలంటే పొట్టే తల్లి. ఏదవుతుందా అమ్మా తల్లి?
అర్థమవుతుందమ్మా, చెప్పమ్మా.
ఈ ఆధన్నది నీకు లేనే లేదు తల్లి, మనసు పట్టిన ప్రేమ జబ్బే తల్లి. శృంగారవనంలో చూసిన పురుషుడు నీ మనసు దోసినాడేవాడు, ఆరడుగుల అందమైన వాడే, నిన్ను చూడగా వచ్చినాడే, ముల్లోలకు నారాయణుడే, నీతో పరిణయము కోరినాడే. రాలుగాయి పిల్లవ నీవు, రాలుగాయి పిల్లవే నీవు, రాళ్ళతో కొట్టినావే. ఎందుకంటే ఉద్యానవనంలో ఉన్న స్వామివారిని రాయితో కొట్టిందట పద్మావతి. ఆహా, ఈసారి నా చిన్నది ఇక్కడే కూర్చుంది కదా పద్మావతి అని బొగ్గ జాగా మీటాడంట స్వామి. నీ వలపులలో అతను బాధపడుతున్నాడే తల్లి, నిన్నే తలుచుతున్నాడే తల్లి, ఆది దేవుడు అతడే కాదా, శ్రీనివాసుడు వచ్చినాడే తల్లి, నీ పరిణము తప్పక జరుగును, నీ దిగులంతా తీరుపోను, ఆకాశరాజుది జన్మధన్యమే, ధరణీదేవి పుణ్యఫలమే, నిక్కముగా నేను నిజమే చెబుతా, చెప్పిన వాకు తప్పదు ఎప్పుడు, ఇంకొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి చటకు యోగిని మాత ఒకరు వచ్చిరి, పెళ్లి మాటలాడేదరు, అరమరక లేక సరే అనడి, అంతా శుభమే జరుగును మీకు.
అలాగే తల్లి, నువ్వు చెప్పినవన్నీ నిజంగా జరిగేలా ఉంటే నువ్వు ఆ కోరినన్న వరాలు ఇచ్చి నీకు సంతోషంతో బట్టలు అవి పెట్టి.
అలాగే తల్లి, పెళ్లికి వస్తానే తల్లి, పప్పన్నం పెట్టి పట్టుపట్టును పెట్టవే తల్లి.
అలాగే తప్పకుండా రావమ్మా. అలాగేనమ్మా.
హరే శ్రీనివాస, హరే.
హరే శ్రీనివాస.